నమస్కారం, R T I nine news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా నియోజకవర్గంలో కొండాపూర్ మండలం మల్లేపల్లి గ్రామంలో త్రిబుల్ ఆర్ కన్వెన్షన్ హాల్లో జరిగిన ప్రజల కతే నా ఆత్మకథ మాజీ గవర్నర్ బండారు దత్తాత్రేయ జీవిత చరిత్ర పుస్తకాలు పంపిణీ చేసిన Rajeshwar Rao Deshpande, R T I nine news Sangareddy జిల్లా స్టాపర్ మన్నె మల్లేశం.
మరి ముఖ్యంగా తన జీవిత చరిత్రను ఒక పుస్తకంగా మలిచి తను మనందరికీ కూడా ఇచ్చినటువంటి మహానుభావుడు బండారు దత్తాత్రేయ గారికి, మాజీ గవర్నర్ తెలంగాణ గారికి, మన యంగ్ డైనమిక్ అయినటువంటి ముద్దుబిడ్డ పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ గారికి, మరి నా పిలవగానే పలికే మా అన్న అంజన్న గారికి, మరి అదేవిధంగా భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షుడు గోదావరి అంజిరెడ్డి గారికి, డిసిసిబి వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి మాణిక్యమన్న గారికి, బార్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయినటువంటి విశ్వన్న గారికి, కాసాల బుచ్చన్న గారికి, మరి మన ఎమ్మెల్యే గారు ఇలాంటి పరిస్థితుల్లో తన యొక్క తనయుని మనకు పంపించినందుకు తన కృతజ్ఞతలు తెలుపుతున్నటువంటి మరి తన బిడ్డ అయినటువంటి చిరుత బాయి గారికి, మరి ఈ యొక్క మా కొండాపూర్ మండలం నాయకన్న ముందు ప్రప్రథమంగా ఎక్కడైతే టీఆర్ఎస్ జెండా ఎగిరిందో, తెలంగాణ ఆకాంక్షలు ఇచ్చేసినటువంటి ముద్దుబిడ్డ అయినటువంటి మల్లాగౌడ గారికి, మరి అదేవిధంగా మా యొక్క గురువు లెక్క మరి పూజ్యులైనటువంటి మాణిక్ రెడ్డి గారికి, జెడ్పీటీసీ మాజీ జెడ్పీటీసీ గారికి, మరి అదేవిధంగా మా యొక్క అందరికీ ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి రాజాగౌడ గారు, మరి గుర్రం శంభు గారు, స్థానిక రవి గారు, శివ గారు, మరి మిగతా అందరికీ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్నటువంటి అందరికీ, మరి అదేవిధంగా దత్తన్న కోసం వచ్చినటువంటి తన అభిమానులందరికీ, మరి అదేవిధంగా మా యొక్క ఫంక్షన్ గారికి దీనికి ఓపెన్ చేయడానికి వచ్చినటువంటి మరి కలవడానికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమానాలు తెలుపుకుంటూ, మరి పాత్రికా మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులకు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ముఖ్యంగా దత్తన్న అంటేనే అందరికీ గుర్తొచ్చేది అలై బలై దత్తన్న. మనం మన తెలంగాణలో ఏదైతే దసరా పండుగ తర్వాత పార్టీలకు అతీతంగా, వ్యక్తిగతంగా అతీతంగా ప్రతి ఒక్కరిని కలుసుకునేటువంటి ఏదైనా ఉంది అంటే తెలంగాణలో మరి దత్తన్న.
అలైపల్లి దత్తన్న పేరు వచ్చినటువంటి ఆయన తను ఆ పెద్ద ఆయన రచించినటువంటి పుస్తకాన్ని ఈరోజు సంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి చాలా పూర్వములందరికీ కూడా తను పంపిణీ చేయడము, మరి అందులో మమ్మల్ని భాగస్వామ్యం చేయడము పూర్వజన్మ సుకృతం అని చెప్పి తెలియజేస్తూ, మరి రెండు మాటలు దత్తన్న గురించి. ఎందుకంటే అసలు నిజంగా చాలా మంది అనుకుంటారు ఏదో ఇంత పెద్ద ఎత్తున మంచి స్టేజ్ వెళ్ళాలంటే ఎంతో ఉంటేనే కానీ, కానీ నిజంగా దత్తన్న యొక్క కష్టం చూస్తే ఆ రోజు, ఎందుకంటే పుస్తకం తీసిన తర్వాత దత్తన్నను పిలిచి పుస్తకం ఇచ్చిన తర్వాత నేను పుస్తకం మొత్తం చదివిన. నిజంగా నలభై రెండు సంవత్సరాలు ఏదైతే వాళ్ళ తల్లిగారైనటువంటి ఈశ్వరమ్మ గారు తన కష్టం నిజంగా అది ఒక కన్నీటి గాథ అని చెప్పు. అట్లాంటి కష్టాలను నుంచి వచ్చి తనకి ఒకటే ఒకటి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘంలో ఉన్నటువంటి ఆ రోజు ప్రచార షిండే గారు తనను ఒక రూపుదిద్దినటువంటి షిండే గారికి పాదం పాదకములకు నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా మనలాగానే గల్లీలలో పిల్లలు ఆడుకున్నట్టుగా తను ఆడుకుంటే తను ఆ షిండే గారు తనని ఏ విధంగా అయితే ఒక బురదలో ఉన్నటువంటి తామర పువ్వు ఏదైతే ఉంటుందో అటువంటి కమలాన్ని గుర్తించి, ఆ యొక్క కమలాన్ని గుర్తించి ఈ దేశానికి అందించినటువంటి ఆ మహానుభావుడికి ఒక నమస్కారాలు తెలుపుతూ, నిజంగా ఆ రోజు ఆ గల్లీలో ఉస్మానియా గల్లీలో కావచ్చు, అమ్మ ఈశ్వరమ్మ గారు కష్టపడ్డారు. పొద్దున్న లేవగానే మంచి గంజిపోయి ఉల్లిపాయలు తీసుకొచ్చి మళ్ళీ కూరగాయల మార్కెట్ లాగా అమ్మి ఆ వచ్చిన డబ్బులతోటి దత్తన్న వాళ్ళ పిల్లలందరినీ కూడా, సోదరులందరినీ కూడా ఏదైతే ముందుకు తీసుకెళ్ళేదో అమ్మని మరొకసారి పాదపద్మములకు నమస్కారాలు తెలియజేస్తూ, ఆ యొక్క కష్టం మరి ఆ నలభై రెండు సంవత్సరాలు బ్రహ్మచారిగా ఏ విధంగా అయితే ప్రచారక ఆర్ఎస్ఎస్ క్రమశిక్షణ నియమ నిబద్ధతతోటి ఉండి ఏ విధంగా అయితే తనకు ఎటువంటి పదవులు అవసరం లేదు, ఈ ప్రజలకు సేవ చేయాలి, ఇక్కడ ఉన్నటువంటి యొక్క సంఘ క్రమశిక్షణతోటి నలభై రెండు సంవత్సరాలు ఎక్కడైతే ఆంధ్రలో వరదలు వచ్చినప్పుడు అక్కడ పుట్టపోయిన శివాలను ఎవరు ముట్టలేని పరిస్థితుల్లో కూడా ఎంతో ఎంతో మంది ఆ పోని పరిస్థితుల్లో దత్తన్న ఆ ఆ యొక్క కార్యక్రమాలు శివ మరి దానాలు చేయడము, అక్కడ ఉన్నటువంటి చాలా మందికి కూడా సేవ చేయడము అది ఆయనే జరుగుతుంది. అదేవిధంగా మరి అదేవిధంగా మరి భారతీయ జనతా పార్టీ తనకు మరి సంఘటన మంత్రిగా, ఆ తర్వాత ఎంపీగా మరి మనకు సేవలు అందించడానికి తనను ముందుకు పంపించి మరి ఎన్నో కష్ట నష్టాలకు గురించి ఒక క్రమశిక్షణ గల భారతీయ జనతా పార్టీ సైనికులుగా మరి ఎంపీగా రెండు సార్లు మూడు సార్లు కేంద్ర మంత్రివర్గంగా మరి ఎక్కడ చేసినా ఈ మంత్రివర్గంలో తనకంటూ ఒక మార్పు తీసుకొచ్చినటువంటి దత్తన్నకు పాదపద్మములకు నమస్కరిస్తూ తన అడుగుజాడల్లో ఈ పుస్తకం తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా చదివి తన జీవిత చరిత్ర చదివి తన అడుగుజాడల్లో నడవాలని చెప్పి ఆశిస్తూ మరి పెద్దలు చాలా మంది మాట్లాడాల్సిన అవసరం లేక వారికి మరొకసారి దత్తన్నకి మేము ఈ అవకాశం ఇచ్చినందుకు ఎల్లవేళలా రుణపడి ఉంటాం, కృతజ్ఞతగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ భారత్ మాతాకి.
Thank you, sir.